నా పేరు గాబ్రియేల్. దేవుడు నాకు ఇచ్చిన 129వ కొత్త పాట. కలదు సుఖము క్రీస్తు యేసు ప్రేమలో, కలదు సుఖము క్రీస్తు యేసు ప్రేమలో, కలుగు శాంతము క్రీస్తు ప్రేమలో, అన్ని నామముల కన్నా మిన్నరా, అన్ని నామముల కన్నా మిన్నరా, క్రీస్తు యేసు నామమే మిన్నరా, అన్ని నామముల కన్నా మిన్నరా, క్రీస్తు యేసు నామమే మిన్నరా. కలదు సుఖము క్రీస్తు యేసు ప్రేమలో, కలుగు శాంతము క్రీస్తు ప్రేమలో, కన్నవారి ప్రేమ కన్న మిన్నరా, క్రీస్తు యేసు ప్రేమనే మిన్నరా, కన్నవారి ప్రేమ కన్న మిన్నరా, క్రీస్తు యేసు ప్రేమనే మిన్నరా. నిత్యమైన ప్రేమనే యేసులో, నిత్యమైన ప్రేమనే యేసులో, కలుగు శాంతము క్రీస్తు ప్రేమలో, కలదు సుఖము క్రీస్తు యేసు ప్రేమలో, కలుగు శాంతము క్రీస్తు ప్రేమలో. దేవుని యొక్క ప్రేమ అనంతము, అపూర్వమైనది. మన కన్నవారు కూడా ఇవ్వలేని ప్రేమ, మనకు ఎవ్వరు అందించలేనటువంటి ప్రేమ ఆయన ప్రేమ. ఒకానొక టైంలో తల్లిదండ్రులు పిల్లల్ని కానీ, పిల్లలు తల్లిదండ్రులు కానీ విడుస్తారు, విడవచ్చు కూడా. కానీ నిన్ను ఎడబాయను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అనే దేవుడు ఉన్నాడంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. ఈ లోకము అంతా ఒకవైపు ఉండి ఆయన నీ వైపు ఉంటే చాలు, ఈ లోకంతో పని లేదు. ఆయన ప్రేమ కావాలి మనకి, ఆయన కావాలి, ఆయన సన్నిధి కావాలి. అంతేగాని ఎవరో ప్రేమ కోసం పరితపించవద్దు. ఎందుకంటే మనల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గరికి మనం ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మనకి విలువ అనేది ఉండదు. కానీ ప్రభు మనం ఎన్ని తప్పులు చేస్తున్నా కూడా క్షమించి, నా బిడ్డే కదా, నా బిడ్డే కదా, నా బిడ్డే కదా అని చెప్పని ఆయన క్షమించి మనల్ని తన హక్కును చేర్చుకుంటాడు. కానీ ఈ లోక సంబంధమైన వాళ్ళతో తప్పులు ఒకటికి 2 సార్లు 3 సార్లు చేస్తూ ఉన్నాం అనుకోండి, ఒకసారి కాకపోయినా వాళ్ళకి విసుగొచ్చి దాదాపు కూడా అవాయిడ్ అవుతారు. కానీ దేవుడు అవాయిడ్ అవ్వడు. దేవుడు మనకి ఎప్పుడు మనతోనే ఉంటాడు. మనల్ని ఆయనతో కలిపేసుకుంటాడు. ఆయనలో ఉండాలనుకుంటాడు. పరిశుద్ధులుగా ఉండాలి, ఆయనలా ఉండాలనుకుంటాడు. యేసు ప్రేమ చాలా గొప్పది. ఈ లోకంలో మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల కన్నా గొప్ప ప్రేమ ఆయన ప్రేమ. Praise the Lord. Amen.